ఒరేయ్, ఒరేయ్, నా ఆరోగ్యం కూడా బాగోలేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. పెన్షన్ డబ్బులు వస్తే నీకు 25 లక్షలు ఇచ్చి జాబ్ ఇప్పించాను. ఇద్దరు చెల్లెల పెళ్ళిళ్ళు కూడా నువ్వు చేయాలి. ఇకనైనా డ్యూటీ బాధ్యతాయుతంగా చెయ్యి. ఆ తాగుడు మానేసి డ్యూటీ సరిగ్గా నెరవేర్చు. లేదంటే నిన్ను ఆ ఉద్యోగంలోంచి తీసేస్తారు. అప్పుడు నిన్ను ఎవడు ఆదుకునేవాడు కూడా ఉండడు. ఇక జాబ్ పోతే మళ్ళీ దొరకదు, మళ్ళీ దొరకదురా. నా మాట విని చక్కగా డ్యూటీ చేసుకో. పో పో.